గురుకులాలపై ఆర్ఎస్పీ కుట్ర చేస్తుండు. ఆయన అనుచరులే అక్కడ సిబ్బంది. గతంలో ఆయన కార్యదర్శిగా పనిచేశారు. శైలజ కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు సర్కార్ కొలువు. శైలజ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు సర్కార్ కొలువు. బీఆర్ఎస్ కోటి బీఆర్ఎస్ కోటి ఇవ్వాలని డిమాండ్. ఆర్ఎస్పీపై మంత్రి కొండ సురేఖ సంచలన వ్యాఖ్యలు. అమ్మ సురేఖ గారు, మీరు మా బీసీ బిడ్డ, జర దయచేసి ఎంత సైలెంట్గా ఉంటే మీరు అంత మంచిది. ఈ మధ్య ఎందుకో మీ నోరు కానీ మీ మాటలకు కానీ అదుపు లేకుండా ఆగమాగమవుతున్నారు. మీరు సైలెంట్గా ఉంటే మీకు ఉందాతనం ఉంటుంది, మీకు గౌరవం దక్కుతుంది. ఆర్ఎస్పి కుట్ర చేస్తుండు గురుకులాలలో అంటాను. ఇప్పుడు మరి సెక్రటరేట్లో కూడా అప్పుడు కేసీఆర్ హయాంలో పనిచేసిన ఉద్యోగస్తులే ఉన్నారు, లేదా వైద్యశాలలో కావచ్చు అప్పుడు కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్న సిబ్బందే ఉన్నారు. ప్రతి చోట పదేళ్ళ కాలంలో కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆ ఉద్యోగస్తులు ఎక్కడ ఉద్యోగస్తులు అక్కడ ఉన్నారు. మరి ఇప్పుడు ఎక్కడ ఏది జరిగినా కూడా అది కేసీఆర్కి అంటగడతారా? ఇప్పుడు గురుకులాలలో కేసీఆర్ ఉన్న కాలంలో ఆర్ఎస్పి గారు గురుకులాల కార్యదర్శిగా పనిచేసింది కాబట్టి గురుకులాల మీద ఆర్ఎస్పికి కమాండ్ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆర్ఎస్పి మీద ఈ నింద నెట్టేస్తాను. ఒకవేళ ఇంకో డిపార్ట్మెంట్లో జరిగితే కేసీఆర్ మీద నెట్టేస్తారా? ఇంకో డిపార్ట్మెంట్లో జరిగితే ఇప్పటికే అంటాను ఏ ఐఏఎస్ ఏ ఐపీఎస్లు మా మాట వింటలేరు, కేసీఆర్ మాట వింటారంటే మరి వాళ్ళందరినీ తీసేయరా అదండి ఒకసారి. వాళ్ళందరినీ తీసేసి మీకు నచ్చిన వాళ్ళని మళ్ళీ రిక్రూట్ చేసుకోరు, అప్పుడైనా మీ మాట వింటారేమో. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు మంత్రి స్థానంలో ఉన్నారు, మీరు ఏది చెప్తే అది జరగాలి. మీరు చెప్తే జరుగుతలేదంటే మీ వైఫల్యమైన అయి ఉండాలి, వాళ్ళు మంచోళ్ళన్నా అని ప్రజలు నమ్మాలి. ఆర్ఎస్పి కుట్ర చేస్తే ఆర్ఎస్పి ఉంటాడా బయట? ఈ పాటికి తీసుకుపోయి లోపలేరు ఆర్ఎస్పిని. చిన్న విషయమా ఇది? పిల్లలు చనిపోతుంటే ఏం మాట్లాడుతున్నారు సురేఖ గారు? మీరు అర్థమై మాట్లాడుతున్నారా, అర్థం కాక మాట్లాడుతున్నారా? ఆర్ఎస్పి ఏమన్నా ఎంపీయా, ఎమ్మెల్యేనా, మంత్రియా? గతంలో ఒక ఉద్యోగస్తుడు, ప్రభుత్వ ఉద్యోగస్తుడు. ఆయన చెప్తే ఇంకా వింటారా? ఆయన చెప్తే ఈయన కుట్ర చేసిన ఎందుకు దొరకబడతలేరు మంత్రి స్థానంలో ఉండి? అంటే ఇది మీ చేతగానితనం కాదా? ఒకటిగా నిందలేస్తున్నారని తెలిసిపోతలేదా? ఆర్ఎస్పి అనేటోడు కుట్ర చేస్తే, ఆర్ఎస్పి పెట్టిన సిబ్బంది అక్కడ నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళని కూడా బీకి పడేయండి. పిల్లల ప్రాణాల కంటే ఆ ఉద్యోగాలు ఎక్కువనా? వాళ్ళు ఆ ఉద్యోగస్తులు ఎక్కువనా? సరైన ఆధారాలు దొరకబట్టి వాళ్ళని తీసిపడేయండి జాబులకి వెళ్ళి. అది చేయకుండా బట్టి నిందలు వేసుకుంటా కాలం గడుపుకుంటుంటున్నారు. నిన్న సీతక్క అదే మాట, ఇవాళ మీరు అదే మాట. మీ పరువు మీరు తీసుకుంటున్నారు, మీ ఉందాతనాన్ని మీరే తీసేసుకుంటున్నారు. ఆధారాలు లేని మాటలతో మీరు చులకనైతున్నారు. ఇంకా.